ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసులు ప్రేమ వివాహాన్ని ఇష్టపడరు. అలాగని ప్రేమ అంటే ఇష్టం ఉండదని కాదు. ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం. ప్రేమ వివాహమా పెద్దలు కుదిర్చిన పెళ్ళ అనే విషయంలో చాలామంది డోలయామాన పరిస్థితుల్లో ఉంటారు. కొంతమంది ప్రేమ వివాహం కంటే పెద్దలు కుదిర్చిన పెళ్లి మంచిదని భావిస్తారు. అలా అని వారిలో ప్రేమ అంటే వ్యతిరేకత ఏమీ ఉండదు. కానీ వారు ప్రేమను ప్రదర్శించడానికి ఇబ్బంది పడతారు. అదేవిధంగా తమను ఎవరూ ప్రేమించలేరనే అపోహలో కూడా ఉంటారు. అందుకే ప్రేమ వివాహం కంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళే బెటర్ అని ఫిక్స్ అయిపోతారు. వీరు సాధారణంగా ప్రేమ విషయంలో రకరకాల ఆలోచనలతో ఉంటారు. ముఖ్యంగా ప్రేమ శాశ్వతంగా ఉండదని అనుకుంటారు. కానీ వివాహ బంధానికి నమ్మకం, ప్రేమ రెండు అత్యవసరం అనే విషయాన్ని గమనించలేరు. ఇది వారి తప్పు కూడా కాదు. జాతక శాస్త్రరీత్యా కొన్ని రాశుల వారికి ఇలా ప్రేమ విషయంలో భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఇది సహజం. పుట్టుక రాశి ఏదైతే ఉందో ఆ ప్రభావంతో అలా ప్రవర్తిస్తూ ఉంటారని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. మరి అటువంటి మూడు రాశుల గురించి మనం తెలుసుకుందాం. ఈ మూడు రాశులు ప్రేమ పట్ల విముఖత అయితే ఉండదు. అలానే ప్రేమ గురించి మంచి అభిప్రాయం కూడా ఉండదు. ముందుగా సింహరాశి. ఈ రాశి వ్యక్తుల స్వభావం సింహరాశిని పోలి ఉంటుంది. వారు చాలా దృఢంగా ఉంటారు. స్వేచ్ఛగా జీవించడానికి ఇష్టపడతారు. వారు ఎక్కువ కాలం బంధంలో ఉండడానికి ఇష్టపడరు. అందుకే వారు ఏ వ్యక్తితోనైనా సంబంధాలు పెట్టుకోకుండా ఉంటారు. వారిపై వివాహ ఒత్తిడి ఉన్నప్పుడు వారు పెద్దలు కుదిర్చిన వివాహ ఎంపికను ఎంచుకుంటారు. వారి నిరీక్షణకు అనుగుణంగా భాగస్వామిని ఎంచుకుంటారు. ఏదేమైనా ఈ రాశి వారి వివాహం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ తన జీవిత భాగస్వామి చేతిని వదిలిపెట్టరు. చక్కని ప్రేమను ఆమెపై ప్రదర్శిస్తారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు వ్యక్తులు చాలా తెలివైన వారు. ఇతరుల అనుభవాల నుండి వారు చాలా నేర్చుకుంటారు. కానీ వారి నాణ్యత ప్రేమ విషయంలో వారిని కప్పివేస్తుంది. వారు చెడు సంబంధాలు లేదా వారి చుట్టూ ఉన్న వ్యక్తులు విడిపోవడాన్ని చూసినట్లయితే ఆ సంబంధం గురించి వారి మనసులో తప్పుడు అవగాహన ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో వారు ప్రేమలో పడితే వారు కూడా మోసపోతారని వారు భావిస్తారు. అందుకే వారి సంబంధంలో ఎలాంటి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు. డైరెక్ట్ అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధం అవుతారు. కానీ వీరిలో చాలామంది జీవితాంతం ఆ సంబంధాన్ని కొనసాగించడానికి కూడా ఇష్టపడరు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వ్యక్తులు ధైర్యంగా ఉంటారు. కానీ ప్రేమలో ఎలాంటి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు. ఒకసారి వారు ఎవరితోనైనా జతకడితే అప్పుడు వారు తమ జీవితాంతం అతనితో జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. ఎవరితోనైనా వివాహం జరిగిన తర్వాత ఏదైనా కారణాలతో తమ జీవిత భాగస్వామి తమను వదిలిపోతే పరిస్థితి ఏంటి అని భయపడతారు. అందుకే వారు రిలేషన్షిప్లోకి రాకుండా సిగ్గుపడతారు. ఏ విధమైన ప్రమాదం జరగకుండా కుటుంబ కోరికల ప్రకారం అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడతారు. కానీ పెళ్ళైనా సరే వారి భయం వారితోనే ఉంటుంది. అందుకే జీవిత భాగస్వామితో ఎప్పుడూ అంటీ ముట్టనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాసులు ఇలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం. ఖచ్చితంగా ఇలా ఉంటారని కాదు. ఇది మనస్తత్వంగా చెప్పచ్చు, లేదా రాశి చక్రాలను బట్టి చెప్పవచ్చు. ఇది ఒక అంచనా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.